హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి, మన ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ 3.0 నేపథ్యంలో ప్రధానంగా రానున్న నోటిఫికేషన్ దృష్టిలో ఉంచుకొని honourable minister for social welfare department సంబంధించి సీనియర్ సిటిజన్ వెల్ఫేర్, గ్రామ సచివాలయం అండ్ వార్డు సచివాలయం సంబంధించినటువంటి మినిస్టర్ అయినటువంటి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు వీరి చొరవతో రానున్నటువంటి 2026 న్యూ ఇయర్ సంబంధించి జాబ్ క్యాలెండర్ ఈ నేపథ్యంలోనే మనకి సచివాలయం సంబంధించి 3.0 నోటిఫికేషన్ కూడా రాబోతుంది. దాదాపు 30,000 ఖాళీలు అనేటటువంటివి భర్తీ చేయనున్నట్లు చాలా పెద్ద శుభవార్త అయితే మీ ముందుగా తీసుకురావడం జరుగుతుంది. అందులోనే వన్ ఆఫ్ the category గ్రామ సచివాలయం అండ్ వార్డ్ సచివాలయం సంబంధించి. ఓకే రైట్, ఇందులోనే దాదాపు 18 కేటగిరీ వైజ్గా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అందులో ఒకటైనటువంటి జాబ్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఓకే, దానికి సంబంధించి విద్యార్హతలు ఏమిటి, దానికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎంత శాలరీ ఉంటుంది, దాని యొక్క పరీక్ష సిలబస్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా అర్హత ఎంపిక ఏ విధంగా చేస్తారు, ఓకేనా, టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఓకే రైట్, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఓకేనా, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి వార్డ్ ఎడ్యుకేషన్ అండ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీకి సంబంధించినటువంటి ఈ యొక్క జాబ్. ఓకేనా, అర్హత వచ్చేసి బీటెక్ కంప్యూటర్ సైన్స్ లేదా IT లేదా బీఈ లేదా బీఎస్సీ ఇన్ కంప్యూటర్ సైన్స్ లేదా బీసీఏ లేదా ఎంసీఏ అనేటటువంటి పాస్ అయినటువంటి అభ్యర్థులంతా అప్లై చేసుకోవచ్చండి దీనికి సంబంధించి. ఓకే అండ్ రైట్, నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండబోతుందంటే మొత్తం వచ్చేసి 150 మార్కులకు రాత పరీక్ష అనేది ఉంటుంది. పార్ట్ ఏలో వచ్చేసి 50 ప్రశ్నలు ఉంటాయి, 50 మార్కులకు 50 ప్రశ్నలు. ఓకే రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇందులో general studies and mental ability నుంచి క్వశ్చన్స్ కూడా అడుగుతారు ఈ పార్ట్ ఏకి సంబంధించి. ఓకే, పరీక్ష కాల వ్యవధి 50 నిమిషాలండి. ఓకే, పార్ట్ బిలో సంబంధిత సబ్జెక్ట్ నుంచి 100 మార్కులకు 100 ప్రశ్నలు అనేవి ఉంటాయి. పరీక్ష కాల వ్యవధి 100 నిమిషాలు. అంటే పార్ట్ ఏలో 50 ప్రశ్నలకు 50 నిమిషాలు అయితే టైం ఇస్తారు, 50 మార్కులు ఉంటాయి. అదేవిధంగా పార్ట్ బిలో వచ్చేసి ఆ యొక్క ward education and data processing సంబంధించి మీరు ఏవైతే కోర్సెస్ చదువున్నారో ఆ కోర్సులో ఉన్నటువంటి సబ్జెక్ట్ వైజ్గానే మీకు క్వశ్చన్స్ అనేటటువంటివి 100 మార్కులకు 100 ప్రశ్నలు అడుగుతారు. టైం కూడా 100 నిమిషాలు అయితే ఇస్తారు. అంటే ప్రతి ఒక్క ప్రశ్నకి ఒక నిమిషం టైం అయితే ఇస్తున్నారండి. ఓకేనా, రైట్. అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు అయితే కోత విధిస్తారు. అంటే 4 తప్పు సమాధానం మనంగానే పెట్టినట్లయితే మీరు పెట్టినటువంటి రైట్ ఆన్సర్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేయడం జరుగుతుంది. Okay, right. ఎంపిక ఏ విధంగా చేస్తారంటే, మనము రాసినటువంటి ఆ యొక్క ఎగ్జామ్లు అందరికంటే ఎక్కువగా మార్క్స్ మనం తెచ్చుకున్నట్లయితే, మెరిట్ వస్తే అప్పుడు మనకి జాబ్ అనేది ఇచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? రైట్. కాబట్టి వార్డ్ ఎడ్యుకేషన్ అండ్ డేటా ప్రాసెస్కి సంబంధించినటువంటి సెక్రటరీ జాబ్ బీటెక్ చేసినటువంటి వారు, BE, BSc in computer science లేదా ఎంసీఏ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మార్కులు 150 మార్క్స్కు 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటుంది. Part A general studies and mental ability ఉంటుంది, 50 మార్క్స్కి 50 క్వశ్చన్స్. నెక్స్ట్ పార్ట్ బిలో వచ్చే సబ్జెక్ట్ నుంచి 100 మార్క్స్కి 100 క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఓకే, రైట్. ఫర్ నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. కాబట్టి అందరికంటే ఎక్కువ మార్క్స్ ఎవరు తెచ్చుకుంటారో వాళ్ళకి జాబ్ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి all the best all of you అండి. We will meet next video more than important job notifications updates. Okay, thank you so much. మంచి శాలరీ ఉంటుందండి. స్టార్టింగే మనకి 30K నుంచే వస్తుంది. Okay, thank you so much.